నిల్లే నీ నల్లే మల్లెయా సరసవను బల్లెనాయెల్ల నిల్లే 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 నీనల్లే. ఈ పాట ఎందుకు పాడుతున్నది ఈవిడ? ఏం ఏం చేస్తుందో, ఏం మాట్లాడుతుందో, ఏ పాటలు పాడుతుందో, సడన్గా వచ్చి లంకించుకుంటుంది ఏదో పాటో మాటో అని. ఎందుకంటే ఇది గొప్ప సినిమా పాట అండి. ఇది కన్నడ సినిమా ధనలక్ష్మి అని పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో వచ్చిన మూవీ ఇది. ఈ దీనిలో ఈ పాట వస్తుందన్నమాట. శ్రీకాంత్ మంజుల వేశారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పి సుశీల పాడారు ఈ పాట. నిల్లే నీ నల్లే, నిలు నిలు అక్కడే, నీ నల్లే అంటే నీ అక్కడే, నువ్వు అక్కడే నుంచో, నెమ్మదిగా నా దగ్గరికి వచ్చా, నా సరసవను నా దగ్గరకు వచ్చేసేసేయి అని ఒక చక్కటి రొమాంటిక్ సాంగ్ అనమాట. అది చాలా గొప్పగా ఉంటుందన్నమాట. నిల్లే నీ నల్లే ఒల్లెయా సరసవను వల్లెనాయెల్ల నిల్లే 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 నీనల్లే. వచ్చి సరస్వ వల్లినాయ నా పక్కన ఉండి నుంచోమంటాడు వాడు, హీరో అంటున్నాడు అనమాట. చాలా గొప్ప సినిమా అండి. దీన్ని ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటే ఈ మ్యూజిక్ డైరెక్టరు ఒక గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ అండి, మహానుభావుడు. చచ్చిపోయి ఏ లోకంలో ఉన్నాడో కానీ నిజంగాను ఆయనకి ఎప్పుడు కూడాను ఆత్మ అనేది కనుక నిజంగా ఉంటే కనుక ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెబుతాను. మంచి సోల్, గుడ్ సోల్ అంటాను. కానీ ఏంటంటే ఇవాళ ఒక కామెడీగాను, ఒక సరదాగా, ఒక తమాషాగా ఆయనలో ఉన్న ఒక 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 షేడుని మాత్రమే తీసుకుని దాన్ని కామెడీ పీస్గా చేసుకుని చేస్తుంది అనమాట. Otherwise I respect him a lot. చాలా చాలా ఎందుకు అని కూడా నేను చెప్తాను తర్వాత. అయితే రంగారావు గారు, ఎం రంగారావు ఈయన పేరు. ఈయన ఏరీస్ అనమాట. అంటే మనం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, మార్చి లాస్ట్ వీక్ నుంచి ఏప్రిల్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్లో పుట్టిన వాళ్ళు ఏ ఏరీస్లోని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. ఈయన ఏరీస్ అనమాట. చాలా మంచి వ్యక్తి. మనం ఒకసారి మీరు ఒకసారి ఏరీస్ నేనేం చెప్పాను అవన్నీ అని ఒకసారి వెనకాలకు వెళ్ళి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఏరీస్ వాళ్ళు ఎంత వాళ్ళు అనేది. ఇప్పుడు మన రామ్ గోపాల్ వర్మ కూడా ఏరీసేను, చంద్రబాబు గారు కావచ్చు, ఇంకా వేరే వేరే చాలామందిని చెప్పాను. ఇది పుష్ప హీరో అల్లు అర్జును, రామ్ చరణ్ తేజ వీళ్ళందరూ. అట్లాగే ఈయన కూడా పెద్ద ఆయన, ఈయన is no more now. అయితే ఆయన ఆయన పాటలు అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఆయన సద్బ్రాహ్ముడు, చక్కగా అగ్నిహోత్ర అవధానుల్లాగా అగ్నిహోత్రాన్ని నిప్పుని నిప్పుని కూడా కడి కడిగే వంశంలో కులంలో పుట్టాడు ఆయన, బ్రాహ్మడు. ఏంటి కానీ ఏంటంటే ఈయన మాత్రం కొంచెం చాలా ఒక అభ్యుదయవాది అనమాట. సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాడు. తల్లికి ఒకటే కొడుకు, తండ్రి చిన్నప్పుడే చచ్చిపోయాడు. చాలా అష్ట కష్టాలు పడ్డాడు. మొత్తానికి ముందు సినిమాల్లో మ్యూజిక్ డైరెక్టర్ల దగ్గర వీణ వాయించేవాడు, వీణ నేర్చుకున్నాడు అనమాట. తర్వాత ఆయన ఎప్పుడు ఆ రోజుల్లో వీణ రంగారావు వీణ రంగారావు అంటే అద్భుతంగా అత్యద్భుతంగా పాడేవాడు అనమాట. ఈ వీణ చిట్టిబాబు అంటారు కదా, అంతకంటే కూడా గొప్పగా పాడేవాడు అనమాట ఆయన, వీణ వాయించేవాడు. అయితే తర్వాత సబ్సీక్వెంట్గా ఏంటంటే ఆయన కన్నడ ఫీల్డ్లో వెళ్ళాడు. డాక్టర్ రాజ్ కుమార్ ఉన్నాడు కదండి he hero, ఆయన ఆయన వాళ్ళ వాళ్ళ క్లాన్లో చేరిపోయాడు, వాళ్ళ వాళ్ళ గ్రూప్లో చేరిపోయి ఆయన సొంత సినిమాలకి ఎన్నో చాలా మంచి మంచి సినిమాలకి, కవి కాళిదాస మనం ఆల్రెడీ అంతకుముందు చేసుకున్నాము, కానీ మీరు ఎవ్వరు కూడాను పుట్టలేదు అంట. పుట్టలేదంటే ఏంటి, నా సబ్స్క్రైబర్స్ కాదు మీరు అప్పటికి, మీరు ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఇప్పుడు పుట్టారు మీరు అంటాను నేను, అందుకంటే వేరే తప్పుగా అనుకోండి. అంటే తల్లి బిడ్డలను అంటూ ఉంటాను కదా ముద్దుగా అట్లా అనమాట. అయితే అప్పుడు చేసుకున్నాం మనం. కాబట్టి ఏంటంటే నాకు సడన్గా గుర్తు, ఇవాళ ఒక మార్నింగ్ ఒక ఒక కన్నడ మూవీ, కన్నడ పాట, కన్నడ విషయం మాట్లాడాను. ఆయన కుక్కే సుబ్రహ్మణ్యం మఠానికి సంబంధించిన ఆయన విద్యాభూషణ గురి గురించి ఆయన, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం అండి, చాలా గాఢ చాలా మనసు పారేసుకుంటూ ఉంటా సంగీతం కోసం. అయితే ఈయన సబ్సిక్వెంట్గా కన్నడ సినిమాలు చేశాడు. ఆ కన్నడ సినిమాలు చాలా చాలా ఉన్నాయి. ఇది మాత్రము ధనలక్ష్మి, ఇప్పుడు నేను పాడిన పాట మాట ధనలక్ష్మిలోది. ఈయనకి ముఖ్యంగా ఏంటంటే క్లాసికల్ సంగీతం మీద చాలా మంచి పట్టు ఉన్నది, మంచి పట్టు ఉన్నది. పైగా ఏంటంటే ఇది చివరి వరకు చూడండి, చివరికి నేను మీకు ఒక ఒక రహస్యం చెబుతాను, తప్పకుండా చూడండి. ఆ చివర నేను చెప్పే ఆ లైన్ ఏంటో మీరు జాగ్రత్తగా వినండి, సరేనా? అయితే ఆయన చాలా మంచి పట్టు ఉన్నది సంగీతం మీద, కాబట్టి ఏంటంటే క్లాసికల్ కూడా బాగా జొప్పించేవాడు అనమాట. దీనిలో ఈ పాటలో ఏంటంటే కోరస్ ఉంటుందండి, అన్నిటికీ కోరస్లు తెచ్చేవాడు. ముఖ్యంగా ఆడవాళ్ళ కోరస్ అంటే ఈయనకి చాలా ఇష్టం. ఎందుకంటే ఆడవాళ్ళు కలర్ఫుల్గా ఉంటాడు, అట్లాంటి ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళని చూస్తే ఆయన చాలా మనసు పారేసుకుంటూ ఉంటాడు, అసలు చాలా వివశుడైపోతూ ఉంటాడు అనమాట. ఆయన వీక్నెస్ అనమాట అది. అయితే ఆ కోరస్ వాళ్ళు కూడాను చాలా బాగా పాడతారనమాట. ఆ పాటల్లో కూడాను స్వరాలు కలిసి పాడుతూ స్వరాలు వస్తూ ఉంటాయి, మళ్ళీ వీణలు మీటుతూ ఉంటాడు ఆ పాటల్లో, మళ్ళీ రకరకాల ఆలాపనలు ఆలాపించేలాగా చేస్తాడు. నిస్సనిన పసా నిని పని సని అని అదంతా ఇదంతా నేను ఎందుకు చెబుతున్నాను, కోరస్ చేత పాడిస్తాడు ఆయన. అక్కడ ఆలాపన ఉంది, స్వరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి జాగ్రత్తగా మీరు ఎప్పుడైనా వింటే కుదిరితే వినండి. ఒరిజినల్ మా పాట చాలా గొప్పగా ఉంటుంది. ధనలక్ష్మి ఆ పా సినిమా పేరు, ధనలక్ష్మి కన్నడ మూవీలో నిల్లే నీ నీ నల్లే అనేది ఉంటే సరిపోతుంది. అయితే ఈయన మనం కోరస్ గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇట్లాగే కోరస్ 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 అని చెప్పి దుంపదించాడు, అందరు దుంపదించాడు. మొత్తానికి సినిమా పాట పాట బడ్జెట్ కంటే ఇంకొక ఒక ఆ రోజుల్లోనే ఒక ఐదు వందలు పది ఒక వెయ్యో రెండు వేలో అట్లా ఎక్కువ చేయించేవాడు. అయినా కానీ ఈయన ఈయనకున్న టాలెంట్ మూలంగా భరిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ కోరస్ ఆయన ఎంత కొంప కొంప ముంచిందంటే చివరికి ఈయన కోరసులో పాడుతున్న ఒక మలయాళం మలయాళం ఆవిడ ఒక ఒక లేడీని, ఒక ఒక సింగిల్ లేడీ ఆవిడ, ఇద్దరు కూతుళ్ళు ఉన్న ఈ లేడీ, ఆవిడ్ని ఒక ఓవర్ నైట్లో పెళ్లి చేసేసుకున్నాడు ఆయన. పెళ్లి చేసేసుకుని సుండు అంటే మెడ్రాస్లో ఏంటంటే అక్కడ అన్నీ కూడాను అందరూ కూడా సినిమా వాళ్ళందరూ కూడా రెండు రెండు సెటప్లు ఉంటాయండి. పెద్ద పెరియ వీడు, చిన్న చిన్న వీడు అంటారు. పెద్ద ఇల్లు చిన్న ఇల్లు అనమాట. పెద్ద ఇల్లు అంటే అఫీషియల్ హౌస్, చిన్న వీడు అంటే అన్అఫీషియల్ హౌస్ అనమాట. అట్లాగూ ఇది చిన్న వీడు చిన్న వీడుగా సెటప్ చేసుకున్నాడు, చిన్న ఇల్లుగాను. ఎక్కడంటే రాజారాం రాజారాం డైరెక్టర్స్ కాలనీ అని అక్కడ కోడంబాకంలో ఉంటుంది. అక్కడ ఏకంగా ఒక ఫ్లాట్ కొనేసేసి అక్కడే మకాం మార్చేసేసాడు. పెళ్ళాం బిడ్డల్ని మర్చిపోయేలా మర్చిపోయాడు. అసలు రావటం లేదు, ఏదో డబ్బులు ఏదో పారేస్తూ ఉండేవాడు, ఏదో అసిస్టెంట్లతోనో ఏదో ఏదో అట్లా అయిపోయిందనమాట. అట్లాగూ ఆయన చాలా గొప్ప గ్రంథసాంగుడు, చాలా కళ కళా కళాపోషణ చేసిన వ్యక్తి అనమాట ఆయన రంగారావు గారు, ఎం రంగారావు గారు. ఇంతకీ ఏంటంటే ఆ ఎం ఎం రంగారావు గారు ఎవరంటే నాకు స్వయాన మా మామగారు అవుతారు. ఎట్లాగంటే మా పాప వాళ్ళ నాన్నగారు అని అంటూ ఉంటా కదా మాట మాటికి, ఆయన కెమెరామెన్గా చేశారు. ఆయనకి స్వయాన పిన్ని అంటే తల్లికి చెల్లెలు, ఆ పిన్ని పెళ్ళి చెల్లి తల్లికి చెల్లెలు పిన్ని అనమాట. ఆ పిన్నికి హస్బెండ్ ఈయన, అంటే ఈయనకి బాబాయ్ అనమాట. నేను కూడా బాబాయ్ గారు బాబాయ్ గారు అని పిలిచేవాడు పిలిచేదాన్ని. నా మీద కూడా చాలా మంచిగానే, ఎందుకంటే ఆయన నేను పాటలు పాడతాను కదా, నా చేత పాటలు పాడిద్దామని, ఆయన చాలా చిన్న పిల్లని అనుకున్నాడు అనుకోండి, పాటలు పాడిద్దాం అనుకుని చాలా మురిసిపోయాడు. కానీ నేను నాకు కుదరలేదనమాట నాకున్న సమస్య సమస్యలతో. అయితే కాబట్టి ఏంటంటే పాపం ఈయన రంగారావు గారు మాత్రం ఆయన గొప్ప కళాకారుడు, కళా తపస్వి కళా తపస్వి కళాపోషణుడు. ఇట్లాగే ఈ అనవసరమైన ఆయనకి రావాల్సిన పేరు కంటే కూడాను ఈ పిచ్చి, ఈ కోరస్ పిచ్చి, ఈ గోల, ఈ ఆడవాళ్ళ పిచ్చి మూలంగా సర్వనాశనం అయిపోయిందనమాట ఆయన జీవితం అంతా కూడా. అట్లాగే చాలా వరకు కష్టాలు పడి చాలా బాధలు పడిపోయి ఇంతకీ పాపం ఆ కుటుంబం మా పాప వాళ్ళ నాన్నగారి పిన్ని వాళ్ళ కుటుంబం కూడా ఏమీ బాగాలేదు. తర్వాత వాళ్ళు కూడా వాళ్ళు బాగానే ఉన్నారు కానివ్వండి, ఎవరైతే మలయాళీ ఆవిడ వచ్చిందో ఆవిడ బాగానే ఉంది కానివ్వండి, ఇట్లా అయిపోయిందనమాట. కానీ ఏంటంటే ఇవాళ అప్పుడప్పుడు నాకు గుర్తొస్తూ ఉంటుంది అనమాట ఇట్లా విషయాలన్నీ కూడా. అందుకని మీకు మళ్ళీ ఇవాళ ఒకసారి, ఎందుకంటే కన్నడ ఒక కన్నడ ఆయన గురించి విద్యాభూషణ గురించి మాట్లాడుకున్నాం కదా, అప్పుడు నాకు ఈయన గుర్తొచ్చే ఈ ఈయన పాట గుర్తొచ్చింది, అప్పుడు నేను ఎందుకని ఇది చేస్తున్నాను అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.